అందరికీ నమస్కారం అండి. Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా నమస్కారము. నా పేరు డాక్టర్ రేవతి. నేను కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాలలో సస్యరక్షణ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము తెలుసుకునే అంశము మనకి మొక్కజొన్నలో కాండం తొలుచు పురుగు అలానే కత్తెర పురుగు యొక్క సమగ్ర యాజమాన్యం అండి. ముఖ్యంగా మొక్కజొన్న కాండం తొలుచు పురుగు అలానే కత్తెర పురుగు అనేవి ఆశించి పంటకు నష్టం కలుగజేస్తూ ఉంటాయి. కాండం తొలుచు పురుగు విషయానికి వస్తే గనక ఇవి రెండు రకాల పురుగులు మనం గమనించుకోవచ్చు. ఒకటి ఏంటంటే మచ్చల కాండం తొలుచు పురుగు, అలానే రెండవది గులాబీ రంగు కాండం తొలుచు పురుగు. మచ్చల కాండం తొలుచు పురుగు ఏంటి అంటే ఎక్కువగా ఖరీఫ్ కాలంలో మొక్కజొన్న పంటను ఆశించి నష్టాన్ని కలుగజేస్తూ ఉంటుంది. అలానే మనకి గులాబీ రంగు కాండం తొలుచు పురుగు విషయానికి వస్తే కనుక రబీ కాలంలో మనకి ఎక్కువ నష్టం కలుగజేస్తూ ఉంటుంది. మన కృష్ణా జిల్లాలో వరి మాగాని మొక్కజొన్నలో మనకి ఎక్కువగా ఇప్పుడు గులాబీ రంగు కాండం తొలుచు పురుగు అనేది అధికంగా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి దీని యొక్క నష్ట లక్షణాలు ఏ విధంగా మనం ఈ పురుగుని గుర్తించుకోవచ్చు, అలానే యాజమాన్యం చేపట్టవచ్చు అనేది తెలుసుకుందాము. ఈ పిల్ల పురుగులు అనేవి మనకి ముందుగా పత్రహరితాన్ని తింటూ ఆకుల సుడుల్లోంచి కాండం లోపలికి చేరడం అనేది జరుగుతుంది. ఈ ఆకులు అనేవి మనకి విచ్చుకున్నప్పుడు గుండు సూది మాదిరి రంధ్రాలు అనేవి వరుస క్రమంలో మనము గమనించుకోవచ్చు. ఈ అలానే మనకి పొడవాటి చారలు కూడా మనం అప్పుడప్పుడు గమనించవచ్చు. సుడుల్లో నుంచి కాండం లోపల చొచ్చుకొని కాండం లోపల కణజాల అంతా కూడా తింటూ ఉంటుంది కాబట్టి ఎస్ ఆకారంలో సొరంగాలు అనేవి ఏర్పడడం కాండం లోపల గమనించుకోవచ్చు. ఈ పురుగు అనేది మనకి గత కొంతకాలంగా ఈ మొవ్వు అనేది ఆశించడం వల్ల కూడా ఎదిగే మొవ్వు అనేది ఆశిస్తూ మనని నష్టాన్ని కలుగజేస్తుంది కాబట్టి మొవ్వు అనేది చనిపోవడం జరుగుతుంది. దీన్ని మనము డెడ్ హార్ట్ అని అంటాము. కాండం తొలుచు పురుగు ఆశించడం వల్ల ఏంటి అంటే ఈ మొవ్వు చనిపోవడం వల్ల ఇది సులువుగా మనకి ఊడి వచ్చేస్తుంది. ప్రస్తుత కాలంలో ఈ కాండం తొలుచు పురుగు అలానే కత్తెర పురుగు అధికంగా మొక్కజొన్న పంటను ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. కత్తెర పురుగు విషయానికి వస్తే గనక ఈ లద్దె పురుగు తల భాగాన మనకి వై ఆకారంలో తెల్లటి చారణ అనేది గమనించవచ్చు. చివరి ఖండితం పైన ఏంటి అంటే మనకి నాలుగు చతురస్రాకారంలో మచ్చలు అనేవి గమనించవచ్చు. ఈ కత్తెర పురుగు కూడా సుడుల్లో గమనించవచ్చు. వివిధ దశల్లో మనం మొక్క యొక్క సుడుల్లో గమనిస్తూ ఉంటాము. అలానే ఆకులను కూడా కత్తిరించినట్టుగా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటుంది కాబట్టి దీనిని కత్తెర పురుగు అని మనము నామకరణం చేయడం జరిగింది. ఈ ఏ రెండు పురుగు కాండం తొలుచు పురుగులైనా కూడా మనకి సమగ్ర యాజమాన్యం కింద పురుగు ద్వారా మొక్కలు నష్టాన్ని కలుగజేశాయో ఆ నష్టం కలిగిన మొక్కలు అనేవి ఎప్పటికప్పుడు పీకి నాశనం చేస్తూ ఉండాలి. మనకి పొలంలో కానీ పొలం గట్ల మీద కానీ ఎక్కడా కూడా కలుపు లేకుండా మనం శుభ్రంగా పెట్టుకోవాలి. మొక్కజొన్న పంట చుట్టూ జొన్న పంటను ఎర్ర పంటగా వేసుకొని నలభై ఐదు రోజుల తర్వాత మనం ఆ పంటను తీసివేసుకోవచ్చు. అలానే మనకి మొక్కజొన్న మధ్యలో అంతర పంటగా కూడా బొబ్బర్లు కానీ కంది కానీ వేసుకున్నట్లయితే మనకి మిత్ర పురుగులు సంఖ్య పెరిగి ఈ కాండం తొలుచు పురుగు ఉధృతి కూడా కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అలానే ట్రైకోగ్రామా కిలోనిస్ అనే జీవ నియంత్రణ పద్ధతి ద్వారా కూడా మనము కాండం తొలుచు పురుగుల లేదా కత్తెర పురుగు ఉధృతిని కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. వీటిని ట్రైకో కార్డుల రూపంలో రెండు నుంచి మూడు ట్రైకో కార్డులను ఒక ఎకరా పొలంలో మనము ఆకుల అడుగు భాగాన మనం అమర్చుకున్నట్లయితే ఉధృతిని మనం తగ్గించుకుంటాం. అలానే రసాయన మందుల విషయానికి వస్తే గనక మనకి ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు క్లోర్పైరిఫాస్ అనే మందు ఐదు వందల మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున, లేదా ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ఏంటి అంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు ఎకరానికి ఎనభై గ్రాములు, లేదా స్పైనోసాడ్ అనే మందు ఎకరానికి అరవై మిల్లీలీటర్లు, లేదా స్పైనిటోరం అనే మందు ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్లు, లేదా క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు ఎకరానికి అరవై మిల్లీలీటర్ల చొప్పున మనము పిచికారీ చేసుకొని పురుగు ఉధృతిని కొంతవరకు అధిగమించవచ్చు. ఈ మొక్కజొన్న ఈ కాండం తొలుచు పురుగులు ఏంటి అంటే మనకి పన్నెండు రోజుల నుంచి ఇరవై రోజుల దశ నుంచి కూడా మనము గమనిస్తూ ఉంటాం కాబట్టి ముందస్తు చర్యగా క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందుని పన్నెండు పదిహేను రోజుల వయసులో ఒకసారి మనం అరవై మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున మనము పిచికారీ చేసుకోవచ్చు. అలానే ఈ ట్రైకో కార్డులు కూడా మనము పన్నెండు రోజులప్పుడు మరియు ఇరవై రెండు రోజులు లేదా ఇరవై ఐదు రోజులు అప్పుడు కూడా రెండు విడతలుగా మనము ఈ ట్రైకో కార్డులను విడుదల చేసుకున్నట్లయితే మనము పురుగు ఉధృతిని కొంతవరకు అధిగమించవచ్చు. సో ఈ సమగ్ర యాజమాన్య చర్యలు పాటించి మొక్కజొన్నలో కాండం తొలుచు పురుగు అలానే కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించుకొని రైతులు మేలైన దిగుబడులు సాధించవచ్చు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.